హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ వచ్చేసి varalaxmivratham రోజు తీసుకున్నది. చాలా లేట్ అయిపోయింది అప్లోడ్ చేయడానికి. సాంగ్స్ పెట్టి అయితే త్వర త్వరగా అప్లోడ్ చేద్దాను, వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను, అందుకు లేట్ అయిపోయింది అనమాట. డైలీ అప్లోడ్ చేద్దాంలే, రేపు చెప్దాం రేపు చెప్దాం అనుకుంటూ లేట్ అయిపోయింది. ఇంక మన ఇంట్లో వచ్చేసి పూజ చేసుకున్నప్పుడు 11 అయిందా. ఇంకా తర్వాత వచ్చేసి స్వాతి వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇంకా స్వాతి వాళ్ళ ఇంట్లో నేను కొద్దిగా అలంకరణ అట్లా చేసిన అనమాట, అమ్మవారిని కూర్చోబెట్టేటప్పుడు అందుకు. ఇంకా ఈ విధంగా మంచిగా పూజ చేసుకున్నాము, అందరం కలిసి వ్రతం చేసుకున్నాము. యూట్యూబ్లో పెట్టుకుంటామన్నమాట. యూట్యూబ్లో స్వామివారు చెప్పేటట్లా చెప్పే విధంగా అన్నీ పాటిస్తూ పూజ చేసుకుంటాము. ఇంకా ప్రసాదం చేసినదైతే రాధ చేసింది. ఇక్కడ చిత్రాన్నం కలుపుతున్నది రామలింగమ్మక్క. మేము ఒకటే ఇంట్లోనే అందరం రెంట్కుంటామన్నమాట. అంటే కింద 4 ఫ్యామిలీస్ ఉంటాయి, పైన వచ్చేసి 3 ఫ్యామిలీస్, ఓనర్ ఆంటీ వాళ్ళతో సహా. ఇంకా పైన 2 ఫ్యామిలీస్ ఏమో ఉంటాయి, నాకేం పెద్దగా తెలియదు వాళ్ళు. ఇంక ఈ విధంగా మేము అందరం రెంట్కున్న అందరం మేమైతే కలిసిమెలిసి బాగుంటాం ఫ్రెండ్స్ మంచిగా. ఇంకా తర్వాత వచ్చేసి స్వాతి వాళ్ళ ఇంట్లో పూజ చేసుకొని కంప్లీట్ అయ్యేలోపే ఈవినింగ్ 4 అయిందనమాట. ఇంక తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి లీలావతి ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇక్కడ వచ్చేసి ఆంటీ చూడండి ఎంత బాగా అమ్మవారిని రెడీ చేసినారు కదా. ఇంక ఈ విధంగా ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఆంటీ ఒకసారి డ్రెస్సెస్ స్టిచ్ చేసినారని చెప్పినాం కదా పిల్లలకి అవే డ్రెస్సులు వేసుకొని వచ్చినాము. అందరికీ ఆంటీ సెట్ చేస్తున్నారన్నమాట. ఒకటేసారి వస్తామన్నమాట అందరము ఆంటీ వాళ్ళ ఇంటికి మేమందరము. ఇంకా పిల్లలు అందరం కలిసి వస్తాము. ఇంకా పిల్లలు మాత్రం వాళ్ళే పసుపు పూయడం, వాళ్ళే వాయినాలు ఇవ్వడము చాలా బాగా చేసినారు. ఇస్తేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అని చక్కగా చెప్పినారనమాట పిల్లలు. అంటే మాతో పలికిస్తూ ఉన్నారు, మీరు ఖచ్చితంగా చెప్పాలా అనేసి. అది చాలా సంతోషం అనిపించింది, బాగా చేసినారు. ఇంకా తర్వాత ఆంటీ బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా అమ్మవారికి అందరి గురించి మొక్కుకున్నాను ఫ్రెండ్స్, అందరినీ మంచిగా చూడండి అమ్మ మన వాళ్ళని అందరినీ అనేసి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ సెరు ఇస్తుంది స్వాతికి వాయనము. ఇంకా ఇంటికి వెళ్ళినాము, మస్తు అలసిపోయినట్లు అనిపించింది అనమాట ఆ రోజు varalaxmivratham రోజు. అన్నీ ఉన్నాయి ఇంట్లో, అన్నం, పప్పు, రసము, చిత్రాన్నం ఉంది, స్వీట్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇంకా మా ఆయన చపాతీ కావాలన్నాడు. ఇంకా సరే అనేసి చపాతీ పిండి తడిపినాను. ఇంకా చపాతీ చేసుకొని ఇంకా తిని ఇంకా మంచిగా రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఈ విధంగా నేను varalaxmivratham రోజు పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.